ఫుటి, ఇవాళ మీ ఇంట్లో ఏం కూర?
మా ఇంట్లోనా పిల్లే? మా ఇంట్లో ఇవాళ చికెన్ కూర.
ఈ గొల్లక్క చికెన్ తెచ్చింటది. యాడన్నా ఊర్లో దినవారాలు చేసింటారు చూడు, ఆడగాన చికెన్ తెచ్చింటది చూడు.
అవులే కానీ ఫుటి, మీదేం కూర?
మాదే నూనొంకాయ కూర.
ఈ గొల్లక్క అట్టే నూనెంకాయ కూర వంకాయలు కొనుక్కొని చేసింటది. మళ్ళా ఎడన్నా కూలి పోయినా కాడ రెండు ధర్మాలు చెప్పి వంకాయలు తెంపకొచ్చుకునేటది.
అవును కానీ ఫుటి, మనంత అదృష్టవంతులు ఈ దేశంలో లేరు సుడి.
మనమేంటికి అదృష్టవంతులం ఫుటే?
ఫుటి, మనం చిన్నగా ఉన్నప్పటి నుంచి ముగ్గురం బెస్ట్ ఫ్రెండ్సే. మన నాన్నోళ్ళు ఇడిపోతామని మళ్ళీ ఒకటే ఊర్లో పెళ్లి చేశారు మనకి. మనం ఎంత అదృష్టవంతులమో కదా.
అదృష్టవంతులం కాదు గొల్లక్క, ఊర్లో మిండగాలం పెట్టుకున్న దానికి నాయనోళ్ళు మిండగాలకి ఇచ్చి పెళ్లి చేశారే.
ఎంతనా కానీ మనంత బెస్ట్ ఫ్రెండ్స్ ఈ ఊర్లోనే లేరు చూడు ఫుటి.
అవు చూడు ఫుటి, నా మౌని కొద్దీ మీ ఇద్దరే ఎక్కువ నాకు.
అవు చూడు ఫుటే, నిజంగా అంటే మనలక్కడ ఈ దేశంలో ఎవరు లేరు అసలు. ఊర్లో కాదు, దేశంలోనే లేరు. మీరిద్దరు నాకు ఎంత ఇష్టం అంటే నా రెండు కిడ్నీలు అంత ఇష్టం మీరు నాకు.
అవు ఫుటి, మీ ఇద్దరు కూడా నాకు ఎంత ఇష్టం అంటే నన్ను మాటలలో చెప్పలేనులే ఇంకా.
అవులే కానీ మనంత బెస్ట్ ఫ్రెండ్స్ యాడలేరు. కానీ ఈ నాయమ్మ ఎప్పుడు ఉండేది, సేను మంచిగానే వచ్చారు మన కూలి గుడి చూడండి, ఊక పని చేయండి రప్పున.
Okay, okay sir, okay sir. ఈ దీనికి ఏమొచ్చేదనేమో మన ఈ గుక్కు పట్టేదనేమ్మా. ఫుటే, ఈ ఎండ ఏమి కొడుతున్నా, రప్పునవే నీళ్ళాగొస్తా ఫుటే.
సర్లే తాయి రాపు.
ఎప్ప ఫుటి, అబ్బ పలమారిది బెస్ట్ ఫ్రెండ్ లే, బెస్ట్ ఫ్రెండ్ లే.
అవు మళ్ళా, అసలు మనకు ఫ్రెండే కాదు, మన పడ కూలికొచ్చి కాదు ఫ్రెండ్ అది. ఇంత మొదలే ఆడ ఫ్రెండ్ ఉండ. ఓ రోజు మా ఇంట్లో పప్పు అయిపోయింటే, పప్పు పోయింటమ్మా, పప్పు లేదు గిప్పు లేదు అంటే ఆడు ఓడిది.
అవు ఫుటి, అది పెద్ద పిసినారిది, ఇప్పుడు కూడా నీళ్ళు దానికవే లేదు, మీ నాన్నొద్దుకు మీదే.
ఏ అవు, పెద్ద మీ నగలం పడ తిరిగేది అది.
యబ్బ ఫుటి, ఏంటి ఫుటి ఫుటి నీళ్ళు దానికే నిన్ను ఇడిసి అసలు ఒక్క నిమిషం కూడా ఉండబుద్ధి అయితే లేదు ఫుటి.
అవు ఫుటి, నీళ్ళు దానికి ఏంటి పోతివి? ఈ ఫుటి నాను ఒక్క క్షణం కూడా ఉండలేము నిన్ను ఇడిచి పెట్టి.
మళ్ళా ఫ్రెండ్స్ అంటే అట్లనే ఉంటది. ఫ్రెండ్స్ అంటే ఒక క్షణం కూడా ఇడిచిపెట్టి ఉండలేం మళ్ళా.
ఫుటి, నాకు దొడ్డుకొస్తుంది, దొడ్డి వేస్తా.
కాదు పిల్లి, మన బెస్ట్ ఫ్రెండ్స్ అంట. ఆ అమ్మకి వాళ్ళ ఇంటి పక్కన రాజక్క లేదా, రాజక్క లక్ష్మక్క, ఆ అమ్మలు అయితే బెస్ట్ ఫ్రెండ్స్. మనం ఆ బెస్ట్ ఫ్రెండ్స్ అంటే మన ఇద్దరం మనుషుడు బెస్ట్ ఫ్రెండ్స్ అంటే.
ఆ గొల్లక్కకి మనం ఆ బెస్ట్ ఫ్రెండ్స్. నువ్వు చెప్పినట్టు ఆ రాజక్క లక్ష్మక్క దానికి బెస్ట్ ఫ్రెండ్స్. మన ఇద్దరం చెప్పు అట్టనమ్మ చిన్నగా ఉన్నప్పటి నుంచి కలిసి పెరిగాం మన ఇద్దరు. మరి అమ్మ మన గురించి అంటే మాటల్లో చెప్పలేదంట అట్టే గొల్లక్క.
ఆ అమ్మ ఓవర్ యాక్షన్ ఇది ఒకటే కాదు, బండి మీద మొగుడు ఎక్కించుకోతప్పుడు ముడ్డి మీద చెయ్యేసి, నీ నడుము మీద చెయ్యేసి వద్దు ఓవర్ యాక్షన్ చేస్తుంటాడా.
అవు చూడు పిల్లే, నిజంగా అంటే ఆ ఫుట్ ఎక్కడైనా ఊరికి పోతుంటది కదా, అట్టే మొగుని కరుసుకొని అట్టే పైన చెయ్యేసి పోతుంది. అంటే మంది ముందర కూడా ఎట్టే బుద్ధి అసలు నాకు అర్థమే కాదు. నానైతే నా మొగుని ఎక్కడ ఊరికి పోతే అసలు చెయ్యే బుద్ధి కాదు, అసలు దూరం కూర్చుంటా నానైతే.
అవును చూడు ఫుటి, నాకు కూడా నా ముందు చెయ్యే బుద్ధి కాదు, ఈ లంగదానికి అట్టే బుద్ధి అవుతుంది.
అప్పుడు నిన్ను అడిగేది మర్చిపోయినా, నీ మొగుడు ఎక్కడ పోయాడు? 5 దినాలే కనపడతానే లేడు.
ఫుటే, అయినా నా మొగుడు గురించి నీకేంటి ఫుటే? నా మొగుడు 5 దినాలు కాకుండా 10 దినాలైనా పోతాడు, నీకు అవసరమా?
అవులే, కానీ నీకు ఆ ఫోటో మొగుడుతో నీకేం అవసరం ఫుటే? అవులే, అవులే, మర్చిపోయినా. ఆ రోజు నువ్వు ఆ ఫోటో మొగుని పెట్టుకునేనంటివి కదా.
ఆ? లంగనా? నా మొగుడిని పెట్టానా నువ్వు? ఫుటే, నీకు సొప్పది మర్చిపోయినా. నువ్వు నిలదాని పోయినప్పుడు అప్పుడు నీ గురించి చెప్పుతుంటే వినలేమమ్మో. నువ్వు పెద్ద లంగదంట, లత్కోర్దంట, బద్మాష్ అంట, ఇంకా సొప్పలేనా నన్ను ఇంకా?
ఏ కెర్రక్క, నీ గురించి చెప్పేది మర్చిపోయినా, నీ మొగుని పెట్టుకునేదంట ఈ ఫొట్టి.
ఆ, నా మొగుని పెట్టుకునేదిరా.